ఇమ్యూనిటీకి, నీరసం తగ్గించడానికి, నొప్పులు తగ్గించడానికి, రక్త ప్రసరణ పెంచడానికి ఎలా ఉపయోగపడుతుందో తెలియచేద్దాం అనుకుంటున్నాం.
చాలా చక్కని విశేషం డాక్టర్ గారు. ఎందుకంటే బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును.
మరి దాని పోషక విలువలు తెలిసి అది ఆరోగ్యానికి ఎంత మంచిగా ఉపయోగపడుతుందో తెలిస్తే కనుక తినే వాళ్ళ శాతం పెరుగుతుందని నేను అనుకుంటున్నా. మొదటగా డాక్టర్ గారు, అసలు బీట్రూట్లో ఏ పోషక విలువలు ఉంటాయి, అవి శరీరానికి ఎలా ఉపయోగపడతాయండి?
100 గ్రాముల బీట్రూట్ దుంపను తీసుకుంటే 88 గ్రాములు నీరే ఉంటుందమ్మా. మాంసకృతులు 1.5 గ్రాములు ఉంటాయి, పెద్ద ఎక్కువ ఉండవు, కొవ్వులేమి ఉండవు. ఇందులో ముఖ్యంగా 4 గ్రాములు పీచులు ఉంటాయి. ఈ దుంపలో శక్తి అనేది 100 గ్రాములు తీసుకున్నప్పుడు 43 క్యాలరీల శక్తి ఉంటుంది. ఇప్పుడు 100 గ్రాముల బంగాళదుంపలు తీసుకుంటే 97 క్యాలరీల శక్తి. అంటే బీట్రూట్ కంటే డబల్ శక్తి, ఎక్కువ పిండి పదార్థాలు ఉంటాయి. చామగడ్డలు కూడా 97 శక్తి, చిలగడ దుంపలు 120 శక్తి. అంటే ఇవన్నీ